ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం భూతద్దం పెట్టినట్టు పెట్టి, ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి భూతద్దం దగ్గర పెట్టినట్టు పెట్టి చూస్తుంటే క్రీస్తు కనపడుతున్నాడా, అతని మిస్టేక్స్ కనపడుతున్నాయా అనే దాన్ని బట్టి నీ సాల్వేషన్ డిఫైన్ అయి ఉంటుంది.
Hmm.
నువ్వు ఎంత సేవ్డో, నువ్వెంత రక్షించబడ్డావో, ఎంత పాపం నుంచి విడిపించబడ్డావో అనేది ఎలా తెలుస్తుందో తెలుసా? ఎదుటోని చూసేటప్పుడు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? నీ కంట్లో చెప్పండి Beams పెట్టుకొని, దూరం పెట్టుకొని ఎదుటోడి కంట్లో నలుసుని ఎత్తుకు, అంటే ఎదుటోని దాంట్లో భూతద్దం పెట్టి చూస్తే కానీ నలుసు కనపడదు, అంతే కదా?
Lock. Yes.
అదే కదా.
ఎస్.
సో ఇలాంటి కండిషన్లో ఈవెన్ పాస్టర్ అయిన నా దగ్గరకు వచ్చి కూడా నా దగ్గరకు వచ్చి కూడా నా మీద ఒక నింద వేసుకుంటారు జనరల్గా. ఇరవై నాలుగు గంటలు, నేను ఇంతకుముందు అన్నాను కదా, ఇరవై నాలుగు గంటలు నా దగ్గరకు వచ్చి నాలో పాపము లేదని నువ్వు చూడడానికి ప్రయత్నం చేస్తే నీలో క్రీస్తు ఎక్కువగా ఉన్నాడని నువ్వు చూపించుకోవాలా. నాలో మిస్టేక్ ఎతుకుతున్నావంటే నీ సాల్వేషన్ని నేను క్వశ్చన్ చేయాలా. నువ్వు ఏ విధంగా రక్షించబడ్డావు, ఎప్పుడు రక్షించబడ్డావు, నిన్ను ఎవరు బ్యాప్టిజం ఇచ్చారు, నీకు చెప్పిన సువార్త ఎవరు చెప్పారు అనే విషయం చూడాలి. ఎందుకంటే క్రీస్తు లేకుండా నేను నీతిమంతుడు అవ్వలేదు, క్రీస్తు లేకుండా నేను పరిశుద్ధుడిగా జీవించలేను.
ఎస్.
పాస్టర్ సునీలే కానీ పాస్టర్ సంఘంలో ఉన్న భూమి మీద యేసుని రక్షకుడిగా అంగీకరించిందే పాపని. ఇక నాలో నీతి ఎక్కడిది, నాలో క్షేమం ఎక్కడిది? అసలు క్రీస్తు లేకపోతే నాకు నీకు బ్రతికే లేదు. అలాంటప్పుడు నేనెవరిని, నీ సిన్స్ని, నీ వీక్నెస్, నీ బలహీనతల్ని నేను వెతక నేను వచ్చినప్పుడు నువ్వు బలహీనుడు అని నేను గుర్తించినప్పుడే గలేషియన్ సిక్స్ వన్లో ఏం చెప్తావు, ఒకడెవడైనా పడిపోతే అయ్యా అని చేయి పట్టి లేపిన వాడే, లేపి నిలబెట్టిన గలవాడే వాడి సాల్వేషన్ నిజమైన. అదే నువ్వు సిలువకి ఇచ్చే విలువ, నీ యాటిట్యూడ్, నీ యాటిట్యూడ్ సిలువ నుంచి వచ్చిన సాల్వేషన్కి నువ్వు ఇచ్చే యాటిట్యూడ్ ఏంటంటే పడిపోయిన నువ్వు లేపి క్రీస్తుతో పాటు నిలబెట్టుతా. ఆమేన్. అంతకు మించి నాలో ఏముంటుంది? I'm weaker vessel, including every individual who believed in Jesus. Every believer is a weakest vessel without Christ. అందుకే పౌలు ఏమన్నాడు చెప్పండి? నన్ను బలపరచు అని అందే నేను, నన్ను బలపరిస్తే తప్పితే నేనేం చేయలేను. నాలో ఏమున్నది?
నేను ఇంతకుముందు కూడా చెప్పాను చాలాసార్లు, మనల్నే గనక మనల్నే కనుక కూర్చున్న మనందరినీ కానీ క్రైస్తవుని కానీ మనల్నే కనుక దేవుడే ఒక పాస్టర్గా ఒక ప్రీచర్గా దానికి దీనికి దానికి దీనికని దేవుడు ఎలక్ట్ చేసి సెలెక్ట్ చేసి వీడిని పాస్టర్గా ప్రమోట్ చేస్తున్నానని మా ఇంట్లో మా అమ్మను మా నాన్న అడిగినా వాళ్ళు వద్దంటారు, ఓటు వెయ్యరు. అంత గొప్ప సిన్నర్స్ మనం. Thank God he's chosen us. నా ఊరోళ్ళని అడిగి చూడు, మీ ఊరు వాళ్ళని అడిగి చూడు, నీ రక్త సంబంధికులను అడిగి, మీ అమ్మ నాన్న వాడంత వరస్ట్ ఫెలో లేడు, అనవసరం నీ పరువు పోతుంది ఏసయ్య, వాడిని ఎందుకు ఎలక్ట్ చేస్తున్నావు, వాడిని ఎందుకు సెలెక్ట్ చేస్తున్నావు, వాడిని ఎందుకు నిలబెడుతున్నావు పాస్టర్గా అని అంటారు. <laughs> మనకి తెలియని విషయం, వాళ్ళకి తెలియని విషయం ఏం తెలుసా? మనం బెస్ట్ సిన్నర్స్. నేను గుడ్ ఫ్రైడే ఒక మాట చెప్పిన, మనం ఏ పాపం చేసినామో తెలియదు కానీ ఏ పుణ్యాత్ముడు మనకు దొరికాడు యేసు ప్రభువారు.
Amen.
ఆయన లేకపోతే మనల్ని మనుషులు మనుషులుగా కూడా చూడరు. That's the plan of the devil. He wants to kill you. My God. You are blessed, my sister. You are blessed. ఈరోజు మీరు ఇక్కడ కూర్చున్నందుకు మీరు blessed. Amen.
Amen. Amen.
Thank you. <laughs> Go ahead.